Friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసరికి మన వీడియో ఏంటంటే ఫ్రైడే రోజులో అనమాట. ఫ్రైడే రోజు వచ్చేసరికి ఏమేం పనులు చేశానో వీడియోలో మీకు చూపిస్తాను. ఈలోపు ఎవరైతే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రైడే రోజు వచ్చేసరికి మా పాపకి హాలిడే ఇచ్చారనమాట. హయ్యర్ క్లాసెస్ వాళ్ళని ట్రిప్కి తీసుకెళ్తున్నారని హాలిడే ఇచ్చారు. అందుకే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు. ఆఫ్టర్నూన్ వచ్చేసరికి లంచ్లోకి ఇలా పన్నీర్ ఉంటే, కొంచెం పన్నీర్ ఉంటే ఇలా పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని, కళాయిలో ఆయిల్ వేసుకొని పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. అలాగే మనం ఆల్రెడీ అన్నం వండుకొని పక్కన పెట్టుకున్న అన్నాన్ని కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక 5 మినిట్స్ అన్నం అనేది హీట్ అయ్యేదాకా ఉంచుకున్న తర్వాత ధనియాల పొడి, ఉప్పు, కారం, అలాగే గరం మసాలా పొడి, అలాగే మనం పన్నీర్ ఏవైతే వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయో అవన్నీ కలిపి ఒక 5 మినిట్స్ మనము కలిపితే సరిపోతుందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసేసుకోవచ్చు. మనకి సాసెస్ ఇంట్లో ఏ సాసెస్ లేకపోయినా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే ఈ పన్నీర్ ఫ్రైడ్ రైస్ వచ్చేసరికి మనం సాసెస్ ఏమీ వాడాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లో ఏవైతే గరం మసాలా పొడి, ధనియాల పొడి ఇవి ఉంటాయో వాటితో మనం చేసేయచ్చు అనమాట. నేను ఆల్రెడీ సగం పన్నీర్ వాడాను, మిగతా సగాన్ని ఇలా పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా లంచ్లోకి ఇలా చేశాను అనమాట. అలాగే మసాలా ప్యాకింగ్ ఐటమ్స్ అయితే డైలీ ఉండాల్సినవి కదండి, అవి చేశాను. ఒక 4 ఐటమ్స్ దాకా చేశాను. అవి కూడా డైలీ ఉండే ఐటమ్స్ అనమాట. వాటిల్లో అవి వచ్చేసరికి ఏంటంటే జీలకర్ర, ఒక తాలింపు, లవంగాలు, చెక్క, ఈ 4 ఐటమ్స్ వరకే పోయాల్సి వస్తే పోసానండి. జీలకర్ర రేట్ అయితే ప్రస్తుతానికి చేంజ్ అవ్వలేదు. మీకు ఆల్రెడీ ప్రతి వీడియోలో చెప్తున్నాను, మనం 3 3 సైజ్ కవర్లు యూజ్ చేస్తామని. అందుకని చెప్పి ప్రస్తుతానికి నేనైతే ప్యాకింగ్ వరకే చూపిస్తున్నాను. అంటే ప్యాకింగ్లో పోయటం వరకు, రేట్ చేంజ్ అయినప్పుడు మళ్ళీ మీకు చెప్తానమాట. ప్యాకింగ్ చూసేసేయండి. 6 షీట్స్ పోయాల్సి వస్తే పోసానమాట. జీలకర్ర అనేది డైలీ ఉండే ఐటమేనమాట. అందుకని చెప్పి 6 షీట్స్ ప్యాకింగ్ చేశాను. ఒకసారి చూసేయండి. జీలకర్ర అయితే ప్యాకింగ్ చేసేసానండి. ఇంకా తాలింపు ప్యాకింగ్ చేయాలి. ఒక 7 షీట్స్ అలా ప్యాకింగ్ చేయాలన్నమాట. 7 షీట్స్ ప్యాకింగ్ చేయాలైతే మిక్సింగ్ చేసేసి ఇలా ఎండుమిరపకాయలు కట్ చేసేసుకొని ప్యాకింగ్ చేస్తున్నాను. మీకు ఆల్రెడీ కవర్ల సైజ్ చెప్పాను కదండి, 4 4 సైజ్ కవర్లు. నేనైతే రేట్ చేంజ్ అయినప్పుడు మాత్రమే రేట్ చెప్తాను. అలాగే ఎన్ని షీట్లు చేంజ్ పోసుకోవాలో కూడా అప్పుడే చెప్తానండి. ప్రస్తుతానికైతే రేట్ చేంజ్ అవ్వలేదు కాబట్టి షీట్స్ అలానే చేసుకోవాలన్నమాట. ప్యాకింగ్ చూసేయండి అండి.
ఇక్కడ లవంగాలు కూడా ఒక 6 షీట్లు ప్యాకింగ్ చేస్తున్నామండి. లవంగాలు మొన్నటిదాకా ఎక్కువ సేల్ అవ్వాల, ఈ మధ్య కొంచెం సేల్ అవుతున్నాయి అనమాట. లవంగాలు వచ్చేసరికి ఒక 6 షీట్లు పోయాల్సి వస్తుందండి. మేము అంతకుముందు తెచ్చినప్పుడు 1100 దాకా పడింది, ఇప్పుడు 1050 పడుతుందండి. మంచి క్వాలిటీ ఐటమ్సేనండి. ఒక 6 షీట్లు అనేది ప్యాకింగ్ చేసేస్తున్నాను. కవర్లు వచ్చేసరికి 2.5 3 సైజ్ కవర్లు అనేవి యూజ్ చేస్తామండి. షీట్ సైజ్ వచ్చేసరికి 6-11 షీట్ అనేది యూజ్ చేస్తాం అనమాట. ఒకసారి ప్యాకింగ్ చూసేయండి. చెక్క ఒక 4 షీట్స్ అనేవి ప్యాకింగ్ చేస్తున్నాను. చెక్క వచ్చేసరికి 3.20 పడుతుందండి. రేట్ అయితే ఏం చేంజ్ అవ్వాలి, 3.20 3.50. మేము తెచ్చేదైతే 3.50 క్వాలిటీ అండి. చెక్కకి ప్యాకింగ్ కవర్లు వచ్చేసరికి 3 3 సైజ్ కవర్లు అనేవి యూజ్ చేస్తాము. షీట్ సైజ్ వచ్చేసరికి 6-11 అనేది యూజ్ చేస్తామండి. ఈ 4 ఐటమ్స్ నేను ప్యాకింగ్ చేశాను అనమాట. చూసారు కదండి, ఈ 4 ఐటమ్స్ ప్యాకింగ్ చేసేసాను. వచ్చేసరికి ఒక 25-30 షీట్స్ లోపే ఉంటాయి అన్నమాట. చూసారు కదండి, ఇదే నా వీడియో, ఫుల్ డే వ్లాగ్ అనమాట. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్.